July national charter joint declaration పై సంతకంతో నూతన బంగ్లాదేశ్ జన్మించిందని తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ పేర్కొన్నారు. చార్టర్పై వివిధ రాజకీయ పార్టీల నేతలు సంతకాలు చేశారు. మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, జమిత్ ఈ ఇస్లాం నేతలు సంతకాలు చేసినట్లు తెలిసిందే. జూలై యోధులకు దేశం రుణపడి ఉందని మొహమ్మద్ యూనస్ వ్యాఖ్యానించారు. మొహమ్మద్ యూనస్ నియమించిన నేషనల్ కాన్సెన్సస్ కమిషన్ వివిధ రాజకీయ పార్టీలతో చర్చించి జూలై నేషనల్ చార్టర్ను రూపొందించింది. అయితే షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ తో మాత్రం చర్చించలేదు. 2024 జూలైలో షేక్ హసీనా ప్రభుత్వంపై తిరుగుబాటు ప్రారంభమైన నేపథ్యంలో దీనికి జూలై నేషనల్ చార్టర్ అని పేరు పెట్టారు. రాజ్యాంగ సవరణలు, చట్టపరమైన మార్పులు, తీసుకురావాల్సిన కొత్త చట్టాలు వంటి వివరాలను ఇందులో పొందుపరిచారు. షేక్ హసీనాకు వ్యతిరేకంగా పోరాడి మరణించిన వారి కుటుంబాలకు, క్షతగాత్రులకు నష్టపరిహారం ఇచ్చేలా చార్టర్లో ఒక సవరణ చేసినట్లు నేషనల్ కాన్సెన్సస్ కమిషన్ వెల్లడించింది. మరోవైపు షేక్ హసీనా ప్రభుత్వంపై జరిగిన పోరాటంలో చాలా మంది మరణించారు, వందలాది మంది గాయపడ్డారు. బాధితులను ఆదుకోవడంపై జూలై నేషనల్ చార్టర్ ఎలాంటి ప్రస్తావన లేకపోవడం పట్ల జనాగ్రహం వ్యక్తమైంది. షేక్ హసీనా ప్రభుత్వ పతనానికి కారణమైన నిరసనకారులు, వారి కుటుంబ సభ్యులు రాజధాని ఢాకాలోని జాతీయ పార్లమెంట్ భవనాన్ని ముట్టడించారు.